Audio Jungle. Audio Jungle.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం మాటలు మజా కాదు, బీసీల కార్యక్రమం అనేది తీసుకొని ముందుకెళ్తున్న జాగృతి జాతీయ అధ్యక్షురాలు గౌరవ ఎమ్మెల్సీ గారు మేడం కవిత మేడం గారు, గౌరవనీయులు గట్టు రామచంద్రరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా వివిధ పార్టీల నాయకులు, కుల సంఘ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ఈ సందర్భంగా నిజంగా ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు చాలా సంతోషంగా సంతోషం వ్యక్తం చేస్తూ, ఈ కార్యక్రమం ఏదైతే తీసుకోవడం జరిగిందో, మొన్న మేడం గారు స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి యొక్క జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని అసెంబ్లీ ప్రాంగణంలో పెట్టాలని చెప్పిన మరుక్షణం నుంచే, ఆ వార్త తెలిసిన మరుక్షణం నుంచే బీసీలలో ఒక రకమైన నమ్మకం, ఒక రకమైన ఉత్సాహం ఏర్పాటైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఎన్నో ఉద్యమాలు చూసినాం, ఎన్నో వ్యక్తులను చూసినాం, నాయకులను చూసినాం, కానీ బీసీల సమస్యల పట్ల, అణగారిన వర్గాల పట్ల ఇంత పెద్ద ఎత్తున తీసుకొని ముందుకెళ్ళిన సందర్భాలు మనం చూడలే. అందుకే నేను ఈ సందర్భంగా నేను మేడం గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు తీసుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్న బీసీల మద్దతు పెద్ద ఎత్తున మీకు ఉంటుందని చెప్పి మనమందరం కలిసికట్టుగా మీ నాయకత్వాన్ని ముందుకు వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా నేను మేడం గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంత కార్యక్రమం జరుగుతుంటే ఒక ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి మనకు జాగృతి చరిత్ర చూస్తే ఏదైతే అసాధ్యం అనుకున్న మహిళా బిల్లు గురించి అసలు రానే రాదు మహిళా బిల్లు, ఇప్పటికి కొందరు అంటున్నారు మహిళా బిల్లు అట్లా చేసారు కానీ ఇంప్లిమెంటేషన్ కష్టమవుతుంది అని చెప్పి అంటున్నారు కొందరు. అంత అనుమానాస్పదంగా ఉన్న మహిళా బిల్లును జంతర్ మంతర్ దగ్గర ఉద్యమం చేసి పార్లమెంట్లో గలమెత్తి అయినంత వరకు కూడా ఇడవకుండా పట్టు సాధించిన గౌరవ ఎమ్మెల్సీ గారు ఈరోజు మన గురించి ఎత్తుకున్నదంటే డెఫినెట్గా బీసీల రాత మారుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకని అంటున్నా అంటే మేడం గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, తెలియజేస్తున్నది ఏంటంటే, బీసీలలో పెద్ద తెలివిపరులు, పుట్టుకతోనే తెలివిపరులు. దీంట్లో ఏం ఎందుకంటున్నా అంటే ఒక్కొక్క కమ్యూనిటీ గురించి ఆలోచన చేస్తే, చిన్న ఒక్క రెండు కులాల గురించి మనం చెప్పుకుంటే, గొల్లాయనకు ఒక వెయ్యి గొర్రెలున్నా కూడా అందులో తీసుకుపోయి పది గొర్రెలు ఎవరి అని పెట్టినామంటే ఆ పది గొర్రెలను పొద్దుమీకి పక్కకు తీసి పెడతాడు. వేరేళ్ళతో ఎవరితో సాధ్యం కావు. అదే తీరు తోక ఉంటుంది, అదే తీరు మూతి ఉంటుంది, అదే తీరు దాని బొచ్చు కూడా ఉంటుంది. కానీ పది గొర్రెలను పక్కకు తీసి పెడతాడు. అదే రజకులను తీసుకుంటే ఎన్నైనా బట్టలు తీసుకురాని, ఊరందరి బట్టలు తీసుకురాని, ఆయన బట్టలు ఆయనకే తెలివయి. కానీ ఆయన ఎవ్వరి బట్టలు వాళ్ళకి తీసుకుపోయి ఒక్కరి బట్టలు కూడా ఒకరికి లేకుండా తీసుకుపోయి ఇంటికాడేస్తాడు. గౌన్లాయనని తీసుకుంటే చెట్టు చెట్టుకెళ్ళి ఔషధం చేస్తాడు, నీర తీస్తాడు, కళ్ళు తీస్తాడు. ఈ విధంగా తీసుకుంటూ పోతే అన్ని కులాలు కూడా పుట్టుకతోనే సైంటిస్టులుగా ఉండే కులాలు ఈ కులాలు అని చెప్పి నేను మేడం గారికి తెలియజేస్తూ ఉన్నా. కానీ దురదృష్టవంతం ఏంటంటే ప్రజాస్వామ్యం లోపల మనం చట్టసభల్లో కోతలేము, చట్టసభలకు రాణిస్తలేరు, చట్టసభలకు ప్రవేశం లేదు. ఈరోజు కూడా అసెంబ్లీ మెట్లెక్కని కులాలు బీసీ కులాల్లో చాలా కులాలు ఈ రోజుకున్న పరిస్థితి ఉన్నది. మేము కూడా పోయి అక్కడక్కడ తిరిగి వచ్చినాం. అప్పుడు విద్యార్థి దశ లోపల కూడా అసెంబ్లీ ఎట్లుంటుంది అని చెప్పి తిరిగి వచ్చినాం. ఆ విధంగా ఉన్న పరిస్థితి బీసీలో ఉన్నది. అందుకే నేను ఒక్కటి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఈరోజు తెలిసి తెలియక కానీ లేకపోతే బతుకు తెరువు కొరకు కానీ కొందరు మొరుగుతున్న దాన్ని ఏ మాత్రం పట్టుకోవాల్సిన అవసరం లేదు. మేమందరం ఉన్నాం. వాళ్లకు నేను ఒకటి ఏంటంటే, ఈరోజు ఇక్కడ ఉన్న విజ్ఞులందరూ కూడా మనం ఆలోచన చేయాలి. ఈ రోజు ఎందుకు అంటున్నారు అనే పదానికి వస్తే, ఆ రోజు యాభై సంవత్సరాలు మీరు ఎందుకు చేయలేరు అనే క్వశ్చన్ వాళ్ళకు కూడా వస్తుంది. అదే విధంగా తీసుకుంటే పది సంవత్సరాలు మీరు అపోజిషన్లు ఉన్నారు కదా, పది సంవత్సరాలు మీరు ఎందుకు అడగలేరు అని కూడా చెప్పి ప్రశ్న వాళ్ళకే వస్తుంది. ఈ రెండు తప్పులు చేసిన వాళ్ళు ఈ రోజు తీసుకున్న దాన్ని విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. మన కొరకు వెళ్ళింది, మన కొరకు త్యాగం చేసి వెళ్ళింది, మన కొరకు దీక్ష చేసి వెళ్ళింది. కాబట్టి మనం అందరం Telangana లో ఉన్న బీసీ బిడ్డలందరూ కూడా, Telangana లో ఉన్న మేధావులంతా కూడా, Telangana లో ఉన్న యువకులమంతా కూడా మనం అందరం ఎన్నో కష్టాలకు మన అమ్మ నాయనల కాడికి కష్టాలు పడ్డారు. కాబట్టి ఈ రోజు మనకు విముక్తి అయ్యే దినం వస్తున్నది. మనకు ఒక నాయకురాలుగా ఆమె నడుము కట్టి ముందుకు వస్తున్నది. కాబట్టి ఆమెకు మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, ఆమె వెంబడి నడవాల్సిన అవసరం ఉన్నది. మేడం గారికి నేను ఇంకొక చిన్న విషయం కూడా ఏంటంటే, ఏదైతే చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ చేయాలనేది ఏదైతే ఉన్నదో ఆ డిమాండ్ కూడా మీరు తీసుకొని వెళ్ళండి.
ఢిల్లీని కదిలిద్దాం, ఢిల్లీని వణికిద్దాం. జంతర్ మంతర్ దగ్గర మీరు ఏదైతే మహిళా రిజర్వేషన్ కొరకు బిల్లు పెట్టించడం జరిగిందో, బీసీ కొరకు కూడా మీరు నడుము కట్టండి. మేము ట్రైన్లకు ట్రైన్లు బుక్ చేసుకుంటాం. ట్రైన్లలో బగర్ టికెట్ పోయేది కూడా మాకు తెలుసు, ట్రైన్ల మీద ఎక్కి కూడా పోయేది తెలుసు. బీసీలు ఏ విధంగానన్నా వస్తారు, అక్కడికి చేరుకుంటారు. డెఫినెట్గా మీరు పెట్టిన కార్యక్రమానికి జంతర్ మంతర్ దగ్గర బీసీ రిజర్వేషన్ చట్టసభల్లో పెట్టాలి, పార్లమెంట్లో రెండు సభల్లో కూడా తక్షణమే ప్రవేశపెట్టాలని చెప్పి మీరు ప్రవేశపెట్టండి మేడం. మేము అందరం రానికి సిద్ధంగా ఉన్నాము. పెద్ద ఎత్తున ఢిల్లీలో కూడా Telangana కాక చూపిస్తాం, బీసీల మద్దతు చూపిస్తాము, బీసీల ఐక్యత చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా చూసుకుంటే ఈరోజు నలభై రెండు శాతము లోకల్ బాడీస్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు. మనం దాన్ని కూడా అడగాల్సిన అవసరం ఉన్నది, పట్టాల్సిన అవసరం ఉన్నది. దాన్ని లోకల్ బాడీస్ ఎన్నికల నాటికే మనం అందరం కూడా లోకల్ బాడీస్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దాన్ని చేసి చూపించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది. జనగణన మన లెక్కలు మనం తెలుసుమంటే భయపడుతూ ఉన్న పరిస్థితి ఉన్నది. మేము ఎంతమంది ఉన్నాం లెక్క చేయండి భయ అంటే లెక్కలు చేయలేని పరిస్థితిలో ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పరిపాలన చేస్తున్న ప్రభుత్వం చాలా క్లియర్గా మాట ఇవ్వడం జరిగింది ఎన్నికల లోపల. అదే మాట మీద నిలబడమంటున్నాం. మా లెక్క మాకు తేల్చాల్సిన అవసరం ఉన్నది. మా యొక్క జనన గణన తక్షణం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వీటన్నిటి మీద కూడా మీరు ఏదైతే ఏదైతే స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందో, ఈ బీసీని మీ భుజాల మీద వేసుకోవడం జరిగిందో, మీకు ఒక్కరికి బరువు కానీయం, మేమందరం కూడా మోస్తాం, మీతో పాటు ఉంటాం, అందరం కూడా బీసీలంతా కూడా మీ ఎంబడి ఉంటారు. కానీ ఎక్కడ ఎక్కడ కూడా సాధించే వరకు మనము అల్పెరగకుండా పోరాటం చేయాలని చెప్పి మేడం గారితో విజ్ఞప్తి చేస్తూ మరోసారి పెద్ద ఎత్తున మేధావులందరూ రావడం జరిగింది. అందరూ కూడా ఇప్పుడు ఈ ఈ టైం లోపల ఎన్నోసార్లు మనం మండల కమిషన్ నుండి మొదలుకుంటే అనేక ఉద్యమాలు చేసినాం, అనేక ఉద్యమాలు చేసినాము. ఈ ఉద్యమాన్ని కూడా నిర్లక్ష్యం చేసుకున్నట్లయితే మనకు ఎవ్వరు కూడా మనల్ని క్షమించలేని పరిస్థితి ఏర్పడుతుంది. భావి తరాలు మనలను నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మంచి తరుణం Telangana లో మొదలైంది. ఈరోజు kcr గారి నాయకత్వంలో గత తొమ్మిది సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, బీసీల కొరకు కూడా అనేకమైన కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్ళినా కూడా ఇంకా కూడా మనకు మిగిలిన సమస్యల కొరకు కవిత మేడం గారు రావడం జరిగింది. కాబట్టి ఇది కరెక్ట్ టైం కాబట్టి, కరెక్ట్ అనువైన టైం కాబట్టి మనం అందరం కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం ఉన్నది. ఆమె తీసుకునే కార్యాచరణ అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి మరోసారి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై Telangana, జై బీసీ, జై కవితమ్మ.